హాయ్ అండి, welcome back to our channel Kalpana Haridas vlogs. ఇంతకుముందు వీడియోలో అయితే శ్రద్ధ బర్త్డే అని చెప్పినా కదా, చాలా మంది అయితే విషెస్ చెప్పారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. ఇక పొద్దునైతే వ్లాగ్ ఇంతకుముందే పెట్టాం మన ఛానల్లో, ఇది నైట్ వ్లాగు. ఇక ఆ రోజు నైట్ 9:30 అవుతుంది టైము. అప్పటిదాకా వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుని పోయింది. ఇక డ్రెస్ తెచ్చిండు బావ. పొద్దునైతే స్నానం చేసి ఇంట్లో ఉన్నదే వేసుకున్నాక దీపం పెట్టి ఇక స్వీట్ తినిపించినాం, అయిపోయింది అది. ఇక ఇది మళ్ళీ నైట్కు కేక్ కటింగ్ ముందైతే డ్రెస్ తెచ్చిండు. ఇదైతే మా షాపులదే. ఇక ఏదో ఒకటి అంటే ఒకటి తెచ్చి మంచిదంటే బ్రాండ్ది కాదు, మరి అంత నార్మల్ది కాదు, మామూలుది అయితే తెచ్చినాము. ఇంకోటి పిల్లలు చాలా మంది అయితే రాలేకపోయారు. ఎందుకోసం అంటే ఆ రోజు లేట్ అయింది, 9:30 అయింది అని చెప్పిన కదా. మేము కేక్ కటింగ్ చేసే వరకే 10 అయింది. బావ కొంచెం పనుండి బయటకు నుండి 6కేమో 9కి వచ్చి 9, 9:15కి వచ్చిండు కాబట్టి కేక్ కటింగ్ లేట్ అయింది. ఇవి లేదా క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి ఖచ్చితంగా మేల్కు ఉండి శ్రద్ధతోనే ఉన్నారు కాబట్టి ఈ పిల్లలతోనే సెలబ్రేషన్ చేసేసినాం. ఇంకోటి ఎవరికి ఏం చెప్పలేదు, ఇంట్లోనే ఓన్లీ మా అత్తమ్మ, మా నడపక్కోళ్ళు, మేము పిల్లలు అంతే. ఇక బర్త్డే కేక్ అయితే కూల్ కేక్ తెచ్చినాం. ఎక్కువ శాతం ఆమెకు కూల్ కేక్ అంటే ఇష్టం కాబట్టి ఎక్కువ అంటే ఎక్కువ సార్లు కూల్ కేక్ తెస్తాం. ఎప్పుడన్నా తెస్తే కేక్ సరిపోదంటే ఒకటి కూల్ కేకు, ఒకటి నార్మల్ కేకు, ఇక పిల్లల్ని బట్టి తెస్తాం అనమాట. ఇది మాకు సరిపోతాయి. ఇప్పుడు ఉన్న పిల్లలకు మేము ఒక ఐదారుగురం సరిపోతుంది. అది 1 కేజీ. బావ అయితే స్టాండ్ పెట్టిండు, వీడియో తీసేటోళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి ఇక స్టాండ్ పెట్టి మేము వీడియో తీద్దామని తీస్తాం కానీ మా మొహాలే అలా పడట్లేదు వీడియోలా. ఇక ఫస్ట్ కుంకుమ పెట్టి అక్షంతలు వేసినాం. మేము అప్పటి వరకు కూడా కెమెరాని చూడట్లేదు, ఎందుకంటే మాకు శ్రద్ధ మీదనే ఎక్కువ ధ్యాస అనమాట. ఆమెకు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆమెకు బొట్టు పెట్టి అక్షంతలు వేసినా కానీ మొహాలు పడట్లేదు అనే విషయము మా నడిపక్కుండే, మీ మొహాలే అలా వీడియోలు పడతలే అని చెప్తే మళ్ళీ బాగా వచ్చి అడ్జస్ట్మెంట్ అయితే చేసిండు. ఇంకోటి కెమెరా క్లారిటీ మంచిగా తుడవలేదు ఫ్రంట్ కెమెరా, అందుకే కొంచెం బ్లర్నెస్ వచ్చింది. నైట్ కాబట్టి అంత కలర్ఫుల్గా అనిపించట్లేదు నైట్ వల్ల. గిఫ్ట్ అయితే ఇప్పుడు ఏమి ఇవ్వలేదు, పొద్దునే ఆమె కోసం తెలియకుండా సర్ప్రైజ్గా బాక్స్ అయితే ఇచ్చాము. ఆమెకు ఎంతో నచ్చింది కాబట్టి ఇప్పుడు ఏమి ఇవ్వలేదు అనమాట. ఓన్లీ కొత్త డ్రెస్ తెచ్చినాం, కేక్ కటింగ్ చేసినాం. ఈ పిల్లలందరూ చూస్తారు, అప్పటికే లేట్ అవుతుంది. వాళ్ళ మమ్మీలు కూడా ఫోన్ చేసి ఇంతకుముందు ఫోన్ తెచ్చిచ్చింది కదా బావ నాకు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ. ఇక అందరం కలిసి ఒకసారి happy birthday Shraddha, God bless you, మంచిగా ఉండాలి అందరం సాంగ్ పాడినాం. స్కూళ్ళల్లో పిల్లలు క్లాస్ రూమ్లలో పాడతారు కదా, అది వాళ్ళ శ్రద్ధ వాళ్ళ దోస్తులు అయితే పాడిర్రు. బావ చూడుర్రి శ్రద్ధ మంచిగా ఉండాలని చెప్పి తలపైన చేతి పెట్టి నవ్వుకుంటా స్మైల్ ఇస్తుండు కానీ లోపల మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను అనమాట. నేను సైలెంట్ కూర్చున్నాను, బావ అట్లా కాదు, ఎక్కువ ప్రేమ శ్రద్ధకు వాళ్ళ డాడీ అంటే డాడీ ఇష్టము, డాడీకి కూతురు అంటే ఇష్టం అంటే వాళ్ళు ఎక్కువ క్లోజ్ ఉంటారు. శ్రద్ధ నాకంటే కూడా బావతో ఎక్కువ క్లోజ్ ఉంటుంది, అంటే నాతో కూడా ఉంటుంది కానీ ఎక్కువ ప్రేమ అంటే బావ పైన ఉంటుంది. ఎంతైనా డాడీ కూతురు ఉంటారు ఎక్కువ శాతము. ఇక కేక్ కటింగ్ అయితే ఫస్ట్ ఏంటిదంటే 1 రూపీ కాయంతో కోసినాము. ఆడ అడ్జస్ట్మెంట్ అవుతలేమని చెప్పి పిల్లల్ని కొంచెం అటు ఇటు జరగమని చెప్పి మేము బ్యాక్ సైడ్ కూర్చొని ఇక 1 రూపీ కాయంతో ఒక 5 గీతలు అయితే పెట్టించినాము. కానీ మా చిన్నోడు కోఆపరేట్ చేయట్లేదు, ఉయ్యాల ఊగమంటే ఉయ్యాల ఉంటలేడు, ఫోన్ చూడమంటే ఫోన్ చూస్తలేడు, అడిగలు పోతున్నాడు. వానికి అంత టైట్ టైట్గా ఉండి అందరు కొత్తలు వచ్చేసరికి అసలు వాడు ఉండట్లేదు. వానితో ఉండి అక్కతో అంటే అక్కను కేక్ కటింగ్ చేద్దామని చెప్తే ఇక సరే అని కొంచెం ఇచ్చి పెట్టేసినామని నన్ను లాక్కొస్తున్నాడు, వద్దు మమ్మీ అని. ఇక నేను ఇటు వచ్చేసిన. ఆడ శ్రద్ధ అయితే కేక్ కటింగ్ చేసింది కాబట్టి ఇక అది పక్క పెట్టేసి తర్వాత చాకుతో మళ్ళీ కోపించి మేము తిని పెట్టినాం. ఇట్లా ఏదో మాకు తోచినంత మేము చేస్తున్నాము. ఎక్కువ ఇప్పుడే కాదు, మా శ్రద్ధ ఇప్పుడు ఎన్నో బర్త్డే అంటే 8వ బర్త్డే, ఇప్పటికి 8 కంప్లీట్ అయ్యి 9 రన్నింగ్. 2016 జూలై 4లో పుట్టింది శ్రద్ధ. 15లో మ్యారేజ్ అయితే 16లో పుట్టింది. బావనైతే కేక్ కట్ చేసి ముక్క పెడదామంటే అంత క్రీమీ ఉంది, అదంతా మంచిగా అని చెప్పి కేక్ కట్ చేస్తుంది కానీ దానిపైన క్రీమ్ తీసేసి తినబెడదాము అని చెప్పి ప్రయత్నించి కానీ కొంచెం ఉండని తీ, ఏం కాదు ఎప్పటికి తినేది ఉందని అంటే ఇక ఇద్దరం కలిసి ఒకటే ముక్క పెట్టినాం. అది ఒకటే అందుకే పెద్దది కోస్తే శ్రద్ధ ఉండి మమ్మీ డాడీ ఇద్దరు కలిసి పెట్టుర్రి అని అంటే ఇద్దరు కలిసి పెట్టినాం అనుకోండి. శ్రద్ధ కూడా కేక్ అంటే చాలా ఇష్టము. గజ్వేల్ పోయినప్పుడల్లా ఐస్ క్రీమ్ అన్న కొనిమంటాడు, లేదంటే కేక్ పీస్ ఉంటుంది కదా కూల్ కేక్ది 60 రూపీస్ అదన్నా తినిపిమంటది. ఖచ్చితంగా ఏదైనా ఒకటి కొనిస్తాము. ఎందుకంటే ఆమె చిన్న చిన్న ఆనందాలు కూడా దూరం చెప్పి ఎప్పుడన్నా ఒకసారి పోయేది, పోయినప్పుడు అయితే ఖచ్చితంగా కొని తినబెట్టుకొని తోలుకొని వస్తాము. అంటే ఎక్కువ బయట ఫుడ్ ఏం తినము కానీ బేకరీలో ఈ రెండు తప్ప మేము బయట ఫుడ్ ఏది కొనియము ఆమెకు. ఇక చెప్పిన కదా మా అత్తమ్మ కూడా ఉంది. మా అత్తమ్మ అంటే కొంచెం దూరంలో ఉంటుంది కానీ ఇక అప్పుడప్పుడు వీలున్నప్పుడు వస్తుంది. ఇంకోటి ఎక్కువ శాతం మీ అత్తమ్మ దగ్గర ఉండరా, మీ అత్తమ్మ రాదా అని అడుగుతారు. మా అత్తమ్మ అంటే ఆడ వేరే దగ్గర ఉంటుంది, కొంచెం దూరంలో ఉంటుంది. పైనకు రావాలంటే మెట్లుంటాయి కాబట్టి ఆమెకు రాదు, ఆమె రాలేకపోతుంది. నేను పోదామంటే మా చిన్నోడు కిందికి పోతే మట్టి తింటాడు అది తింటాడు అని నేను పోను. ఎప్పుడన్నా ఒకసారి సాయంత్రం పోతాము ఆడికి. మా నడిపక్క మా అత్తమ్మ అంటే పక్క పక్కనే ఉంటారు అనుకో ఆ ఇండ్లు. మా పెద్ద అక్క వాళ్ళ ఇంట్లో ఉంటుంది మా అత్తమ్మ. కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి మేము ఆడికి పోతాం, ఎక్కువ శాతం పోము. ఇక వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఇట్లా సందర్భం పడ్డప్పుడు వస్తుంది. చెప్తున్నా మెట్లున్నాయి కాబట్టి పైనకి ఎక్కడానికి ఆమెకి ఇబ్బంది అయితే నాకు చిన్నోడు తీసుకొని కిందికి పోతే అంత వాడు మట్టిలాడుతుందని చెప్పి నేను పోను. ఇక అట్లా ఎప్పుడన్నా సాయంత్రం పోయినప్పుడు జస్ట్ ఆడుకొని వస్తాం అంతే. ఇక ఈమె అయితే చాలా మంది తెలిసి ఉండొచ్చు, మా నడిపక్క మా నడిబావ. మా పెద్దక్క మా పెద్ద బావ వాళ్ళు అయితే వాళ్ళు ఇటు ఉండరు, వాళ్ళు తూప్రాన్ ఉంటారు. ఎవరికి ఏం చెప్పాలి, ఓన్లీ ఊళ్ళో ఉన్న వాళ్ళతోనే కేక్ కటింగ్. ఇప్పుడే కాదు మా శ్రద్ధకైనా మా చిన్నోనికైనా ఇంతవరకు మేము బర్త్డేలు అనేది ఎప్పుడు పెద్దగా ఎప్పుడు చేయలేదు. పుట్టినప్పటి నుంచి వెళ్ళి ఎప్పుడైనా గింతే నార్మల్గా ఇంట్లో ఉన్న వాళ్ళతోనే. ఒక ఫస్ట్ బర్త్డే పెద్దగా చేయాలని ఉండే కానీ అది వీలు కాలేదు. కానీ ప్రతిసారి పిల్లలు అయితే ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. ఈసారి అయితే ఓన్లీ 6 మెంబర్స్ అయ్యారు. ఎందుకంటే ఇంటి పక్క పిల్లలు, చుట్టూ పిల్లలు, వాళ్ళు వీళ్ళు వచ్చేవాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు అయినా వచ్చేవాళ్ళు. ఓన్లీ వీళ్ళు శ్రద్ధ వాళ్ళ ఫ్రెండ్స్ మాత్రమే, ఈ పక్క పొంటి పిల్లలు ఎవ్వరు రాలేదు. ఎందుకంటే లేట్ అయిందని చెప్పిన అందువల్ల. ఇక మేము ఒకరికొకరం తినిపించిన తర్వాత శ్రద్ధ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా. కానీ అప్పటికి మేము అత్తమ్మ బావ వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ తినబెట్టడం వల్ల ఏంటంటే ఆమె కేక్ మీద కొంచెం బోర్ వచ్చింది. కొంచెమే పెట్టురు అంటే కొంచెమే పెట్టి అట్లా వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కొంచెం ఎంజాయ్ చేసిరు. ఎక్కువ ఊయలేదు ఆమెకు, అంటే ఎక్కువ అంత ఎలర్జీ లెక్క అనిపిస్తుంది అని చెప్పి కొంచెం అయితే పూసిర్రు. తర్వాత క్లాత్తో తుడిచేసిన, చేతులు కూడా క్లాత్తో తుడుచుకున్నాము. ఈ కేక్ ఏంటంటే కొంచెం అయితే సమ్మర్ సమ్మర్ పోనే పోదు. అయితే సబ్బుతో కడుక్కోవాలి, ఉత్త వాటర్తో కడుక్కుంటే అసలే పోదు. కాబట్టి క్లాత్కి అయితే ఈజీగా అవుతుందని చెప్పి క్లాత్తో అయితే ఇక ఇద్దరిద్దరు కలిసి తినిపించారు. ఇప్పుడు ఇద్దరు తినిపించారు కదా, వీళ్ళిద్దరు అయితే సిస్టర్స్ అవుతారు. పింక్ కలర్ వేసుకున్నామే అక్క, ఇంకా ఇదేంటి బ్లూ కలర్ వేసుకున్నామే చెల్లె. వీళ్ళు సొంత సిస్టర్స్. ఇంతకుముందు వాళ్ళేమో ఫ్రెండ్స్ అంతే. వీళ్ళు కూడా వస్తారు కానీ శ్రద్ధకు అంత అంటుందని ఆమెకు కొంచెం చెప్తున్నా కదా, ఆమె కూడా అంత గమ్ము గమ్ము ఉంటే ఇష్టం ఉండదు ఆమెకు కూడా. ఇక తర్వాత వీళ్ళిద్దరు ఇట్లా చిన్న సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది వీళ్ళ మధ్యలో అయినా. సరదాగా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ చిన్న చిన్న గిఫ్ట్స్, అవి చిన్నవి అయినా వాళ్ళకు పెద్ద అనిపిస్తుంది. శ్రద్ధనైతే మమ్మీ మా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేస్తున్నారు, గిఫ్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఈమె కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైనా అయితే మమ్మీ నాకు ఒక 5 రూపీస్ మా ఫ్రెండ్ గిఫ్ట్ తీసుకోపోతా, బిస్కెట్ చాక్లెట్ అని అడిగి మరీ తీసుకోపోతుంది. పిల్లలకి అదే ఆనందం, చిన్న గిఫ్ట్ అయినా నాకు గిఫ్ట్ వచ్చిందని ఆనందం అంతే. వీళ్ళ ఫ్రెండ్స్ అయితే ఒక ముగ్గురు ఇచ్చారు, వీళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఆ గిఫ్ట్ని అయితే ఇప్పుడే ఇప్పట్లేదు, ఈ వీడియోలో ఇప్పుతాగానే కొద్దిసేపు వెనక కేక్ తిన్నాక కొంచెం రిలాక్స్గా ఓపెన్ చేయొచ్చు అని చెప్పి నేను అది ఇప్పుతా అంటే కూడా వద్దన్న. కన్నా వాళ్ళందరూ వచ్చి ఈడికి లేట్ అయింది, కేక్ తిన్నాక ఇద్దాం రా అంటే ఇక ఆమె కూడా ఒప్పుకుంది. లేదంటే ఫస్ట్ ఇప్పుతా అన్నది ఇయ్యంగానే. ఇక కేక్ అయితే ఇక అందరం షేరింగ్ చేసుకున్నాం, మరీ కొంచెం కొంచెం పెట్టలేదు, మరీ చాలా పెట్టలేదు. కేక్ అయితే ఓడవాలి, ఎందుకంటే మళ్ళీ కూల్ కేకు అందరం తిన్న ఫీలింగ్ ఉండాలని చెప్పి మనిషికి ఒక పీస్ అయితే ఈక్వల్గా కోసి ఇచ్చిన, మేమైనా వాళ్ళైనా అందరం ఈక్వల్గా కోసి ఇచ్చేసిన. ఇంకోటి దాంట్లో మక్క చురువ చేసిన ఇంట్లోనే, ఇక బయటకు ఇస్తే మిక్చర్ బయట అవుతుంది అని చెప్పి నేను మక్క చురువు ఉండే ఇంట్లోనే గోలిచ్చి ఒక బౌన్లో అయితే తీసి పెట్టిన. ఇంక ఇట్లా మంచి కొంచెం మంచి కొంచెం పెట్టించినాం. చూడు నేనైతే వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చిన కదా, ఆమెకి ఇంక పెట్టురా అని చెప్తా ఉందనమాట. మా ఫ్రెండ్కి ఈమె కొంచెం పెట్టు, ఆమె కొంచెం పెట్టు, ఈ కేక్ ఈ లేకపోతే మిక్చర్ కొంచెం పెట్టు తింటారని అంటా ఉంది. ఎందుకంటే ఆమెను కూడా వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అట్లా రిసీవ్ చేసుకుంటే ఈమె కూడా అట్లా రిసీవ్ చేసుకుంటుంది అంతే. ఇక చిన్నగా అయినా ఆమె అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చాలు మాకు పెద్దగా చేసి ఆమె అట్లా కాకుండా ఆమె ఎటుకెళ్ళి ఆమె సంతోష పెట్టారనేది మాకు అంతే. ఆమె హ్యాపీగా ఫీల్ అయింది, అడిగి మేము చాలు ఇక అంతే మాకు.
మేమందరం అయితే కేక్ తింటా ఉన్నాము. కానీ శ్రద్ధ కేక్ కాడికి వస్తలేదు. కేక్ తిని తిని ఆమె బోర్ కొట్టింది. అడుగు కూడా అడుగుతలేదు. కానీ ఆమె నిద్ర వస్తుంది అప్పటికి, అందుకే నిద్రపోతా ఉంది. నిద్ర వస్తుంది, ఫుల్ అంటే ఫుల్ నిద్ర వస్తుంది. మొత్తం కేక్ కటింగ్ అయ్యి తినేసరికి ఎంత 10:15 అయింది. ఇక అందరికి పెట్టించిన ఒకరికొకరికి. పిల్లలు పెట్టిన తర్వాత మా అక్కకు, మా బావకు, అత్తమ్మకు, మా ఆయనకు ఇట్లా అందరికి పెట్టించిన. ఇక మా చిన్నోడు అయితే అసలు ఏం కేక్ ముక్క తినలేదు, మక్క చురువా తినలేదు, ఏం తినలేదు. మంచిగా ఉన్నాడు అంటే ఉన్నాడు, అంటే పడుకున్నాడు పడుకున్నాడు అన్నట్టు అయిపోయింది. ఇక అప్పుడైతే ఓడిస్తున్నా అని చెప్పి కొంచెం ఫోన్ ఇచ్చిన, ఏ మరి ఆడ పని చేసుకొని ఇస్తలేడు అని చెప్పి. వాడు వేరేటోళ్ళ దగ్గర పోమంటే అసలే పోనే పోడు. ఇక ఫైనల్ లాస్ట్ నేను పెట్టుకొని తింటున్నా. బాబును నేను ఒకటేసారి స్టార్ట్ చేసిన తినడము. నేనైతే ఇక అప్పుడు కేక్ తిన్నా, మక్క చూరు ఏం తినబుద్ధి కాలే. కేక్ అయితే ఒక పీస్ తిన్నా, నాకు చాలా ఇష్టం కేక్ అంటే. అలా కూల్ కేక్ అంటే ఇంక ఇష్టం, నార్మల్ కేక్ ఏం ఇష్టం ఉండదు ఎక్కువ పెద్ద. ఇక శ్రద్ధనైతే గిఫ్ట్ ఓపెన్ చేయమని వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు. ఆమె కూడా ఆతృత ఉంది, ఎప్పుడు ఇప్పాలి ఎప్పుడు ఇప్పాలి, అలా ఏముంది అని అప్పటి నుంచి ఇప్తా ఇప్తా అని చూస్తా ఉంది, వెయిటింగ్ చేస్తుంది. ఆ కేకు నువ్వు పక్కన పెట్టేసి ఆ గిఫ్ట్స్ మీద ఉండే. ఫస్ట్ అయితే ఒకటి ఇప్పేసింది చాక్లెట్. అట్లా ఆ చాక్లెట్ అని కాదు కానీ వాళ్ళకి హ్యాపీ. వాటిని చూసి ఎంత మురుసుకుందో తెలుసా, అవన్నీ ఒకటి ఒకటి ఇప్పి మమ్మీ నాకు ఇన్ని చాక్లెట్లు వచ్చినాయి మమ్మీ అని పొద్దుకి పక్కా పెట్టుకుంది. పొద్దున స్కూల్ పోయేటప్పుడు ఒకటి తిన్నది, స్కూల్కి వెళ్ళి వచ్చినాక ఒకటి తిన్నది. అవి అయిపోయేదాకా మమ్మీ నాకు గిఫ్ట్ ఇచ్చారు కదా మమ్మీ, నాకు మమ్మీ గిఫ్ట్ ఇచ్చారు కానీ అవి ఆమె సంతోషం అంతే అది. ఇక ఇది ఒక గిఫ్ట్ అయితే ఒక 4 పేపర్లలో ప్యాక్ చేసుకొచ్చింది వాళ్ళ ఫ్రెండ్. ఒకటి ఇంతకుముందు ఏమో ఇట్లానే వచ్చేసినాయి, కానీ ఇవి మేము ఒక అంటే దాన్ని చాక్లెట్ని ఒక 3 ఫోల్డ్లు చేసి 3 ఇట్లలో పిన్స్ కొట్టుకొని వచ్చింది. మన పెళ్ళిళ్ళ గిఫ్ట్ ఇస్తాం చూడు, ఒకటి వచ్చిన కొత్తని ఈ అట్లా వచ్చినాయి. కొన్ని థర్మాకోల్ కూడా పోసుకొచ్చింది. నేనైతే ఈ కన్న మీద అట్లా ఒకసారి ఊదేసిన, ఇది భలే అనిపించింది. ఇప్పినా పోతే ఒక 4-5 వెళ్ళినాయి, ఇప్పుతూనే ఉంది వస్తూనే ఉంది. లాస్ట్ ఫైనల్గా అయితే వచ్చింది. అది కూడా చాక్లెటే. చాక్లెట్ అని చెప్తున్నా, చిన్నదని ఏం లేదు, గిఫ్ట్ అంటే గిఫ్ట్. నన్ను మా చిన్నోడు వీడియో మాట్లాడిస్తాడు, మస్తు లోలు చేస్తుండు, బాగా పట్టుకుండు, అయినా ఇంటలేడు, ఊరుతా ఉండు. వినిపిస్తుందో లేదో మీకు బ్యాక్గ్రౌండ్లో, కానీ వాడిని పట్టుకొని ఇంట్లో ఉండడం చాలా కష్టమవుతుంది నాకు. అందుకే నేను ఏవి వీడియో సరిగ్గా తీయలేకపోతా, వీడియో తీసిన దాన్ని అప్లోడ్ చేయలేకపోతా. ఈ బర్త్డే వీడియో అయితే 4 తారీఖు తీసినాము, ఈరోజు 7 తారీఖు, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం అనమాట. అట్లా అంత వీలే కాదు అసలే. ఇక లాస్ట్ ఫైనల్గా మమ్మీ నాకు ఇవి వచ్చినాయని చూపిస్తుంది, thanks చెప్తుంది వాళ్ళకందరికీ, నాకు తెచ్చినందుకు thanks అని. అబ్బా ఫైనల్గా అందరం కలిసి ఇట్లా సెలబ్రేషన్ చేసుకొని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. కానీ పిల్లలైనా ఓపికగా లేట్ అయినా సరే ఆ రోజు ఉండి మా కేక్ కటింగ్ అయ్యేంత వరకు ఉండి పెట్టింది మంచిగా తిని కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి పోయారు. పిల్లలు కూడా అంత ఆమె ఏం చేయలేదు, మేము పోతాం చీకటి అయిందని కూడా ఏమనలేదు. ఇక ఎందుకంటే ఒక్కోసారి శ్రద్ధ కూడా అట్లా లేట్ అవుతుంది, ఒక్కొక్కరు ఇంట్లో అంటే వీలు కాలే కాబట్టి కొంచెం లేట్ అయింది అంతే. అందరు కేక్ తినిపించారు, మా చిన్నోడు ఒకటే వాళ్ళ అక్కకి తినిపించలే అని చెప్పి ఇక అప్పుడు కొంచెం కొద్దిగా ఏడుస్తుండు. అందరు ప్రాసెస్ అయిపోవాలని చెప్పి నేను వానితో కేక్ కూడా తినబెట్టలేదు. లాస్ట్కి అయితే కొంచెం తినబెడదామంటే వాడు ముట్టుకోవట్లేదు కేకును. ఇక నేనే తినబెట్టి నా చేతిని పట్టుకోమన్నా, ఒక ఫోటోనన్నా దించుదాము వాడు కూర్చో నాన్న అంటే వాడు అస్సలు కూర్చోవట్లేదు.
అసలు నన్ను ఇడవట్లేదు అసలే. చెప్తున్నా, ఒక ఫోటో దించుకుంటే మంచి మెమరీ ఉంటుందంటే ఉండట్లేదు. ఇంకోటి వారి కేకును ముట్టుకోమంటే మూడో ముట్టుకుంటలేడు. అది మెత్తగా ఉంటుంది కదా, వానికి ఇట్లా మెత్తటి అయినా లేదంటే ఏదైనా తాకాలంటే తాకడు. ఓసిడి ప్రాబ్లం అనమాట. అట్లా ఎప్పుడన్నా వాటర్ పాయింట్ మీద పడితే పాయింట్ తిప్పేసేదాకా ఊకోడు. ఇంకోటి ఇది శ్రద్ధకు మేము పొద్దున్న ఇచ్చినాం కదా బర్త్డే గిఫ్ట్ ఇది. ఇక అందరు ఇచ్చి దిగిరు కాబట్టి మమ్మీ మీరు పొద్దున్న ఇచ్చిరు కదా ఇప్పుడు కూడా ఇచ్చి దిగురు అని చెప్పి ఆమె బ్యాగులు ఉంటే బ్యాగులు తెచ్చి మమ్మల్ని పట్టుకొని ఒక ఫోటో దిగేదాకా అస్సలు వదలేదు. వద్దులే నాన్న పొద్దున ఇచ్చినాం కదా, పొద్దున కూడా వీడియో పెట్టినాం కదా అంటే ఆహా కాదు అందరు ఇచ్చారు మీరు కూడా మళ్ళీ ఒక ఫోటో దిగాలని చెప్పి మళ్ళీ మమ్మల్ని పిలుచుకొని వచ్చి ఆడ కూర్చుంది. ఇక సరే అని ఒక ఫోటో దిగినాం. ఇక తర్వాత ఫైనల్గా మేము ఆ రోజు స్పెషల్ ఏం చేసుకోలేదు. ఇక ఆ రోజు వీలు కాలేదు అసలు. నైట్ చికెన్ తెచ్చుకొని చికెన్ బిర్యానీ చేసుకుందాం అనుకున్నాము, వీలు కాలేదు. శ్రద్ధ అయితే బాగా అలసిపోయి వండుకుంది, చిన్నోడు కూడా పడుకుండు. ఇది బర్త్డే అయిపోయినాక అంటే 10:30 సరికి పిల్లలు కటింగ్ అయిపోయింది. సారీ 10:30 సరికి కేక్ కటింగ్ అయిపోతే 11 సరికి ఇద్దరు వండుకుర్రు. శ్రద్ధ తినమంటే తినలేదు, కేక్ తిన్నా కదా మమ్మీ నాకు తినబుద్ధి అవుతలేదు అని చెప్పింది. సాయంత్రం తిన్నది. ఇంకోటి ఏంటంటే 5, 5:30కి తిన్నది అన్నము. తర్వాత కేక్ అయ్యేసరికి అన్నం ఏం తినలే, అట్లే వన్నది. ఇంకోటి ఏమైనా చికెన్ తెచ్చుకొని స్పెషల్ చేసుకుందామంటే అసలు వీలు కాలేదు. ఇక నేను ఏం చెప్తున్నా అంటే మా పిల్లలది ఎప్పుడైనా ఫస్ట్ బర్త్డే పెద్ద చేద్దామంటే అసలే వీలు కాలేదు. శ్రద్ధ బర్త్డే ఫస్ట్ది ఎన్నడూ తొలి ఏకాదశి రోజు వచ్చిందన్నమాట. ఈ మంత్లో వస్తాయి కదా, ఆ రోజు తొలి ఏకాదశి వచ్చింది, జూలై 4 ఫస్ట్ బర్త్డే. ఇక పండగ కాబట్టి ఎవ్వరు రానే రాలేదు. ఇక నాన్నగాని ఫస్ట్ బర్త్డే అప్పుడైతే మా మామయ్య చనిపోయి మాకు అసలే వనికి రాలేదు. ఇక అప్పుడైతే మా శ్రద్ధ ఫస్ట్ బర్త్డే అప్పుడు మా అన్న వాళ్ళు వచ్చారు. మా అన్న మా అన్న కూతురు వచ్చి అంటే సాయంత్రం వచ్చిర్రు. ఇక కేక్ కటింగ్ అయ్యేటప్పుడు వచ్చి కొద్దిసేపు ఉండి పోయిర్రు అంతే. ఈ తర్వాత బర్త్డేలకి ఎప్పుడేమి ఎక్కువ మా అమ్మ వాళ్ళనైనా పిలవలేదు. ఒక్కసారి మధ్యలో ఫోర్త్ బర్త్డేకో ఏమో మా అన్న మా అన్న పిల్లలు వచ్చారు. అప్పుడు ఒకసారి మంచి గ్రాండ్గా చేసినాము. పిల్లలే అంటే మా అన్న పిల్లలు అది ఇంకా డెకరేషన్ తెచ్చిర్రు, ఆ ఊదిరు పెట్టిర్రు, అదొకటి మంచిగా అయింది, మంచిగా అనిపించింది. ఇంకా అట్లా సెలబ్రేషన్ ఇద్దామంటే మా చిన్నోడు నన్ను అన్ని డెకరేషన్ చేయనీయడు. మేము తెచ్చి అన్ని ఇప్పుడు చేయొచ్చు కానీ అట్లా సెలబ్రేషన్ చేయనీయడు. బుగ్గలు ఊదిన కొద్ది పగలగొడతా అని చెప్పి అట్లా ఏం చేయలేదు. ఇక అట్లా ఏదో నేను అనుకునే రెండు అసలు సక్సెస్ కాలేదు. అందుకే నేను ఏది అనుకోను మంచిగా చేద్దామని, ఎందుకంటే ఈ బర్త్డేలు పెద్ద చేద్దాం అనుకున్న పిల్లల్ని అసలే కాలేదు. ఇక లాస్ట్ ఫైనల్గా అయితే ఇక అట్లా అయిపోయింది. ఇక తింటున్నాము. ఇక పొద్దున్నే వండిన అన్నము, పొద్దున్నే కూర, ఒక ఆమ్లెట్ ఒకటి వేసిన, పప్పు పొద్దుంది, అన్నం పొద్దుందే, ఒక తొక్కు పచ్చడి, పెరుగు, ఇక ఇవి వేసుకొని తింటున్నాం. ఇంకా ఎక్కువ అయితే నైట్ చపాతీ తింటాము, కానీ ఇక రైస్ మిగిలింది వేస్ట్ అవుతుంది అని చెప్పి మేము దాన్నే రైస్ తిన్నాము. బాగా అలసిపోయినాం, నాకైతే బాగా అలసిపోయింది. పొద్దున్న పని, వీడియోలు అది ఇది అయ్యి మస్తు టైర్డ్ అయినా. నేను తినంగానే పడుకున్నాను, అంత చాతాకుండా అయింది. ఏమైంది నాన్న ఇదా? ఫైనల్గా ఇది తింటున్నాం. ఇక మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. కొంతమంది అనుకుంటుండొచ్చు పెద్ద సెలబ్రేషన్ చేయొచ్చు కదా అనుకుండొచ్చు. అంత పెద్ద సెలబ్రేషన్ చేయాల్సిన అవసరం లేదని మేము అనుకుంటాము. ఆమెను సంతోషంగా ఉంచితే చాలు. ఏమైనా వీలుని బట్టి పెద్ద సెలబ్రేషన్ చేయాలని మేము అనుకుంటాం. అకేషన్ ఇది చేయాలి కాబట్టి అది చేయాలి ఖచ్చితంగా అని అనుకునే చేస్తాము. ఇక చిన్న చిన్న అయితే మేము పెద్దగా సెలబ్రేషన్ ఏం చేయము. నాకు అనిపించి చెప్పినా కరెక్టా కదా మీరు చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే వీడియో చూసారు కదా, నచ్చిందా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Okay friends, bye.